ఆసరా ప్రోగ్రాం కానీ, సున్నా వడ్డీ అక్క చెల్లెమ్మలకి ఇచ్చే ప్రోగ్రాం కానీ, చేయూత ప్రోగ్రాం కానీ, even in a small way Amma Vodi అనే ప్రోగ్రాం కూడా అక్క చెల్లెమ్మల ఎంపవర్మెంట్ అనేది నిజంగా మనం వాళ్ళ చేతుల్లో పెట్టగలిగాము, వాళ్ళకు చూపించగలిగాము. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వాళ్ళని టార్గెట్ చేసి ప్రతి సంవత్సరం వాళ్లకు హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ వాళ్ళకు సహాయం చేయగలిగాం. కాబట్టి ఈరోజు పొదుపు సంఘాలలో నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కానీ అవుట్ స్టాండింగ్ పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఎక్కడ 0.3%, ఎక్కడ 18%. లిటరల్గా ప్రతి అక్క చెల్లెమ్మలను ఇంతగా తోడుండి నడిపించే కార్యక్రమం చేసినాం. ఈ ఒక్క వైయస్సార్ ఆసరా అనే ఒక్క ప్రోగ్రాం 25,570 కోట్ల రూపాయలు, 19,200 కోట్ల రూపాయలు దాదాపుగా ఇప్పటికే ఇవ్వడం జరిగిపోయింది. ఇక చివరి ఇన్స్టాల్మెంట్, నాలుగవ ఇన్స్టాల్మెంట్, చివరి ఇన్స్టాల్మెంట్ ఏదైతే మనం 4 దఫాల్లో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఏదైతే మనం చేస్తూ వస్తున్నామో, ఖచ్చితంగా ఏదైతే చెప్పామో అది ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటూ క్రెడిబుల్ గవర్నమెంట్గా, విశ్వసనీయతకు మారుపేరుగా ఏదైతే మనం మాట చెప్పామో, చెప్పిన ప్రకారం ఏదైతే చేస్తూ వస్తున్నామో అందులో చివరి ఇన్స్టాల్మెంట్ 6,400 కోట్ల రూపాయలు 79 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం ఆసరా అనే కార్యక్రమం కానీ, చేయూత అనే కార్యక్రమం కానీ ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే వీళ్ళందరికీ కూడా జీవన ఉపాధి కల్పించేదానికి, జీవనోపాధి చూపించడం కోసం.